హాయ్ అండి, ఈరోజు అయితే నేను రాజమండ్రి అయితే వెళ్దాం అనుకున్నాము. ఎందుకు అనేది మీకు తమ్నేలో చూసే ఉంటారు, అందుకే వెళ్తున్నాము. అండ్ ఆ తర్వాత అయితే మేము వెళ్ళిన వెంటనే ఆటో అయితే దొరికేసింది. ఆటో ఎక్కిన తర్వాత కబుర్లు అయితే చెప్పుకుంటూ అలా కాలక్షేపం అయితే చేసేసాము. తర్వాత అయితే సిద్ధుకు నిద్ర వచ్చింది, నిద్రపోయింది. ఇకపోతే ఎవరైనా ఆడవాళ్ళు ఎక్కడికైనా వెళ్దాము, ఏ పనైనా చేద్దాము అంటే చాలామంది అంటూ ఉంటారు, మీకు ఈ పని అవసరమా, ఎందుకు చేస్తున్నారు, మీకు ఇంట్లో మీ ఆయన తెస్తారు కదా, తిని ఉండొచ్చు కదా అంటారు. తిని ఉండొచ్చు, మా ఆయన బాగానే చూసుకుంటారు, అందరి భర్తలు చాలా బాగా చూసుకుంటారు. అయినా బయటకు వెళ్ళి సంపాదించకూడదా, ఒక్కరు ఎక్కడికి వెళ్ళకూడదా, మీకు అవసరమా అని ప్రతిసారి అంటూ ఉంటారు. ఎందుకు నాకు అస్సలు అర్థం కాదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈలోగా మనం కోటిబిల్ బస్ స్టాండ్ వరకు కూడా వచ్చేసాము. ఆ తర్వాత చూసారు కదా హైవే, చక్కగా వెళ్ళే దారిలో బ్యాగులు కూడా అమ్మేస్తున్నారు. అండ్ ఆ తర్వాత అయితే మనం జాయ్లుకాస్కి అయితే వచ్చేసాము. ఇక్కడికి జాయ్లుకాస్లోనే మేము ఎక్కువ కొంటూ ఉంటాము. జాయ్లుకాస్లో చాలా మంచి కలెక్షన్ అయితే ఉంటుంది, ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ పెడుతూ ఉంటారు. చూసారు కదా వెళ్ళిన వెంటనే ఎలా welcome చెప్పారో, చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటారు, అందరినీ చాలా మర్యాదగా మాట్లాడుతూ ఉంటారు. జాయ్లుకాస్లో కలెక్షన్ చెప్తున్నాను కదా, నిజంగా నాకైతే చాలా బాగా నచ్చుతుంది. వాళ్ళు రిసీవ్ చేసుకునే తీరు కానివ్వండి, ప్రతిదీ బాగుంటుంది. ముందుగా అయితే మేము పట్టీలు చూద్దాం అనుకున్నాము. పట్టీలు అయితే సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టేసాము. తర్వాత అయితే బుట్టలు చూద్దామని మా వదినకి బుట్టలు తీద్దామని వెళ్ళాము. అసలు కారణం అయితే బుట్టలు అయితే పెడుతున్నారు ఆమె. బుట్టలు అయితే అవి తీద్దామనుకున్నాం కానీ దానికి పర్ల్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఇంకా అవైతే తీయలేదు. ఈ బుట్టలు అయితే తీసుకున్నాము. ఇవైతే డిజైన్ చాలా యూనిక్గా ఉంది, బాగుంది కూడాను. పట్టీలు, చుట్లు, మా వదిన చుట్లు అరిగిపోయినాయి అని చుట్లు మార్చేసాము. మా అమ్మ పట్టీలు కూడా అరిగిపోయాయి, పట్టీలు కూడా తీసుకున్నాము. సిద్ధు కూడా ఒక జత అయితే తీసుకున్నాము. ఓవరాల్గా ఇవైతే తీసాము. చూసారు కదా బొట్లు అయితే చాలా బాగున్నాయి. షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత మేమైతే రెస్టారెంట్కి అయితే వచ్చాము. మా అమ్మ ఇంచేపు కనిపించలేదు కదా, మా అమ్మ వాళ్ళు స్కూటీ మీద అయితే వచ్చారు, మా వదిన నేను అందుకే ఆటో ఎక్కి వచ్చాము. ఆ తర్వాత అయితే రెస్టారెంట్లో లోపల బాగుంది అంతా లుక్ అయితే. కృష్ణవేణి నేను ఒక సీట్లో కూర్చున్నాము, మా అమ్మ చిన్నాడు ఒక సీట్లో కూర్చున్నారు. ఈలోగా వాళ్ళు కబుర్లు చెప్పుకుంటున్నారు. ఈలోగా మా అమ్మ కృష్ణవేణి వాష్రూమ్కి అయితే వెళ్ళారు. మా చిన్నాడు నేనే ఉన్నాము. ఇక్కడ స్టాఫ్ ఉన్నారు. ఈలోగా భోజనం అయితే తెచ్చేశారు. హోటల్లో భోజనం చేయడం నాకు భలే ఇష్టంగా ఉంటుంది. నేను అసలు చాలా వరకు బయటికి వెళ్ళేదాన్నే కాదు. ఒక 2-3 ఇయర్స్ నుంచి వెళ్తున్నానేమో బయటికి, అంతే. బయట ఫుడ్ ఎప్పుడూ తినేదాన్ని కాదు, హోటల్కి కానీ సినిమాలకి కానీ అసలు దేనికి వెళ్ళేదాన్ని కాదు. ఈ మధ్య కొంచెం కొంచెంగా వెళ్తున్నాను.
ఈ కూర ఏంటని అడిగితే ఆమె చెప్పింది, తోటకూరలో శనగపిండి వేసి బాల్స్ కింద చేసి వండారట. చాలా టేస్టీగా ఉంది. తోటకూరని రెసిపీని ఇలా కూడా చేయొచ్చా అనిపించింది నాకైతే. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంది. సర్వ్ చేసే వాళ్ళు కూడా చాలా మర్యాదపూర్వకంగానే సర్వ్ చేస్తున్నారు. ఇక మొత్తం లంచ్ అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్కి పెరుగన్నంలో కూడా వచ్చేసాము. లాస్ట్ ఇంకా జ్యూస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే చాలా బాగుంటుంది. రాజమండ్రి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇదండి ఇవాళ వీడియో. షాపింగ్ చేసుకుని అయితే ఇంటికైతే వచ్చేసాము. Thank you for watching.